ఈ రోజుల్లో ట్రాఫిక్ చలాన్ల సంఖ్య చాలా పెరిగిపోతున్నాయి. దీనిని నివారించడానికి ప్రజలు అనేక చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ చలానా జారీ చేయడం చాలాసార్లు జరుగుతుంది. మీరు కూడా ఈ చలాన్ జారీ చేయకూడదని కోరుకుంటే కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోండి. మీరు నివారించవలసిన తప్పులు ఏమిటో తెలుసుకుంటే డబ్బు ఆదా చేసుకోవచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు వేగ పరిమితిపై శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. వేర్వేరు రోడ్లకు వేగ పరిమితి భిన్నంగా ఉంటుంది. మీరు జరిమానా విధించకూడదనుకుంటే ఎల్లప్పుడూ వేగ పరిమితిలోపు డ్రైవ్ చేయండి. ముఖ్యంగా స్పీడ్ కెమెరా ఉన్న చోట అక్కడ ఎటువంటి తప్పు చేయవద్దు. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మొబైల్ ఫోన్లు ఉపయోగించకూడదు. ఇలా చేస్తే ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనగా పరిగణించబడుతుంది మరియు మీరు చలాన్ చెల్లించవలసి కూడా రావచ్చు. అంతేకాకుండా మొబైల్ ఫోన్లు వాడడం వల్ల ప్రమాదాలు జరిగే ప్రమాదం కూడా పెరుగుతుంది. కారు నడుపుతున్నప్పుడు సీట్ బెల్ట్ ధరించడం చాలా ముఖ్యం. మీరు సీట్ బెల్ట్ ధరించకపోతే మీకు చలాన్ రావచ్చు. అలాగే ఇది మీ భద్రతకు ముఖ్యం కాబట్టి ఎల్లప్పుడూ సీట్ బెల్ట్ ధరించి వాహనం నడపండి. బైక్ నడుపుతున్నప్పుడు ఎల్లప్పుడూ హెల్మెట్ ధరించండి. మీరు హెల్మెట్ ధరించకపోతే మీకు జరిమానా విధించవచ్చు. చాలా చోట్ల పిలియన్ రైడర్ హెల్మెట్ ధరించడం తప్పనిసరి. హెల్మెట్ మిమ్మల్ని జరిమానాల నుంచి రక్షించడమే కాకుండా ప్రమాదం జరిగినప్పుడు కూడా మిమ్మల్ని రక్షిస్తుంది. మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం మరియు మద్యం సేవించిన తర్వాత వాహనం నడపడం కూడా ప్రమాదకరం. ఇలా చేయడం వల్ల ప్రమాదం జరిగే అవకాశాలు పెరుగుతాయి మరియు మీరు పట్టుబడితే మీరు చలాన్ కూడా చెల్లించవలసి ఉంటుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన పత్రాలను మీ వద్ద ఉంచుకోవడం తప్పనిసరి. డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ, బీమా, కాలుష్య ధృవీకరణ పత్రం వంటివి. మీ దగ్గర ఈ పత్రాలు ఏవీ లేకపోతే మీరు చలానా చెల్లించవలసి రావచ్చు.